Welcome back to our Markandeya car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్. ఉప్పల్ సర్కిల్ నుండి మనం బోడుప్పల్ పోతుంటే ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. ఆ 56 నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి. రైట్ సైడ్లో మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ మన లొకేషన్ వచ్చేస్తుంది. ఆ లొకేషన్ డైరెక్ట్ రావచ్చు. లేదా స్క్రీన్ పైన నెంబర్లు ఇస్తే ఆ నెంబర్లకు కాల్ చేయండి. లేదంటే ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెడితే డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. ప్రతి మంగళవారం మన ఆఫీస్ సెలవు ఉంటుంది. మంగళవారం దయచేసి ఎవరు కూడా ఆఫీస్ దగ్గర రాకండి. ఆ రోజు ఎటువంటి వర్క్స్ ఆఫీస్లో ఉండవు. ఆఫీస్ మొత్తం క్లోజ్ ఉంటుంది. ఓన్లీ మంగళవారం ఒకరోజే. మంగళవారం తప్పిస్తే మీరు ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ప్రతి ఆదివారం మీ ముందుకు కార్ మేళా చేస్తున్నా. ఈ కార్ మేళా ఉద్దేశం ఒకటే, అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్ కార్లు ఇవ్వ ఉద్దేశంతో ప్రతి ఆదివారం మీ ముందు కార్ మేళా చేస్తున్నా అండి. ఈ కార్ మేళలో దాదాపుగా 50,000 నుండి 20 లక్షల వరకు కార్లు మీకు అందుబాటులో ఉంటాయి. అన్ని కార్లు కూడా ప్రతిదీ చెక్ చేసిన తర్వాతనే మేము ముందు చేస్తాం. కార్ల పైన డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి, ఎటువంటి ఇష్యూ ఉండదండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మేము ముందు కార్లు తెస్తున్నాం. అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉంటాయి మన దగ్గర. కార్లు ఉంటాయి, కార్ల యొక్క ఫైనాన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆర్టీ వర్క్స్ కానీ అన్నీ మన ఆఫీస్లోనే వర్కింగ్, మన ఆఫీస్లోనే అన్నీ చేస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత మాది. ఒకవేళ మన దగ్గర కార్ పైన లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రము సిబిల్ ఉన్నా లోన్ చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా మన దగ్గర లోన్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉన్న వాళ్ళకు మ్యాక్సిమం 80 నుండి 90, 100% వరకు లోన్ చేసే అవకాశాలు మన దగ్గర ఉన్నాయి. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా, 40% డౌన్ పేమెంట్ కట్టాలి సిబిల్ లేకపోతే. ఒకవేళ లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రము ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంటు, 4 చెక్కులు, ఏదైనా ఒక ఓనర్స్ ప్రూఫ్ ఉండాలి. ఓనర్స్ ప్రూఫ్ లేకపోతే మాత్రం ఓనర్స్ షూరిటీ ఇవ్వాలి. షూరిటీ డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ ఇంటి యొక్క కరెంట్ బిల్లు ఇస్తే సరిపోతుంది. లోన్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కానీ లోన్ చేస్తా. ఈ సండే కార్ మేళకి ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదండి. మీరు ఫ్రీగా వచ్చి కార్ చెకప్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి రిస్క్ లేకుండా చూసుకున్న బాధ్యత మాది. అన్ని రకాలుగా అన్ని విధాలుగా మొత్తం చెక్ చేసిన తర్వాతనే మీ ముందు కార్లు తెస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత మాది, మా మార్కండేయ కార్ బజార్ది. ఈ సండే కార్ మేళలో ఉన్న కార్లు మొత్తం ఒక్కొక్క కారు, ఆ కారు మోడలు, ఆ కారు యొక్క రీడింగు, ఆ కార్కి ఎంత ఫైనాన్స్ వస్తుందో అన్ని క్లారిటీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, చూద్దాం. మీ ముందుకి చాలా కార్లు తెచ్చాండి. ఈ వారం చాలా కార్లు వచ్చినాయి. అన్ని కార్లు కూడా ప్రతిదీ బాగుంటాయి. అన్ని కార్లు అన్ని విధాలుగా చెక్ చేసిన తర్వాత మేము ముందు చేస్తామండి. మంచి మంచి వెహికల్స్ వచ్చినాయి. ఈ వెహికల్ వచ్చేసి Toyota Fortuner 4x4 diesel version అండి. 2010 మోడలు, 2030 వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి 1,84,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం 8,75,000 అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచి రేట్ తగ్గించుకుందాం.
టొయోటా ఫార్చునర్ మంచి వెహికల్, చాలా బాగుంది. మొత్తం షోరూమ్ ట్రాక్ అండి, చాలా perfect vehicle. Next vehicle Maruti Swift Dzire ZDI variant. ఇది టాప్ ఎండ్ వర్షన్ అండి, డీజిల్ వెహికల్. మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా 20 పైన వస్తుంది మైలేజ్. 2012 మోడలు, 96,000 తిరిగింది, 3,90,000 అండి. ఇంకా దీని రేట్ తగ్గుతుంది, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా ఈ కార్కి. పోలో హైలైన్ 2011 డీజిల్ వర్షన్ అండి. ఇది హైలైన్ టాప్ ఎండ్ వేరియంట్, 2011 diesel vehicle, 1,30,000 తిరిగింది, 2,55,000. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. మంచి mileage vehicle. Maruti Baleno alpha automatic variant అండి. ఇది టాప్ ఎండ్లో ఆటోమేటిక్, 2018, ఓన్లీ పెట్రోల్ కారు, 55,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,75,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా ఈ కార్కి అవైలబుల్ మన దగ్గర, లోన్ ఫుల్ చేయొచ్చు. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ 2019. ఈ ఓన్లీ పెట్రోల్ కారు, మంచి మైలేజ్, దాదాపు 80 స్పీడ్ పోతే లోపోతే మాత్రం 20 దాకా మైలేజ్ తీసుకురావచ్చు ఈ కారుకి. 2019 పెట్రోల్ కారు, 82,000 తిరిగింది, 5,40,000 చెప్తున్నారు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. సిబిల్ ఉన్నా సిబిల్ లేకున్నా కూడా లోన్ చేస్తా. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ 2021. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ 2021. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 80,000 తిరిగింది, 5,95,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, రేట్ తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తాయి ఈ కార్కి. హ్యుందాయ్ వర్నా ఎస్ఎక్స్ వేరియంట్, 2015 మోడల్, 2015 మోడల్. ఇది డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా 20 పైన వస్తుంది మైలేజ్. రీడింగ్ వచ్చేసరికి 96,000 తిరిగింది, 5,40,000 అండి. ఇంకా తగ్గిస్తా, తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. Maruti Vitara Brezza ZDI top end version automatic అండి. 2019, 2020లో రిజిస్టర్ అయింది. ఇది డీజిల్ వెహికల్, 67,000 మాత్రం తిరిగింది, షోరూమ్ ట్రాక్ టోటల్. ధర వచ్చేసి కేవలం 8,50,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. ఫైనాన్స్ చేస్తే ఈ కార్కి. Top end variant automatic. i20 Asta 2016 diesel vehicle, 1,10,000 తిరిగింది, 5,20,000 అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఇది టాప్ ఎండ్ వెహికల్, ఫైనాన్స్ కూడా లోన్ ఫుల్ వస్తుంది కార్కి. మారుతి ఎర్టిగా విఎక్స్ఐ 2022 పెట్రోల్ కారు, 42,000 తిరిగింది, 9,30,000 అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. 2022 ఎర్టిగా, 42,000 తిరిగింది అంతే. హ్యుందాయ్ ఇయాన్ 2017, 2017 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 55,000 తిరిగింది, 2,65,000. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. లోన్ ఫుల్ వస్తుంది ఈ కార్కి. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ 2021, 2022లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 72,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 5,75,000. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో కార్ ఇవ్వచ్చు సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా.
వెహికల్ పరంగా అన్ని వెహికల్స్ చాలా బాగుంటాయి. మారుతి బెలెనో డెల్టా, ఇది పెట్రోల్ కారు, 2017, 2017 మోడల్, 79,000 మాత్రమే తిరిగిందండి. 4,95,000, తక్కువ ధర, ఇంకా తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా చేస్తే కారుకి. Hyundai i20 Asta top end version, 2014 diesel vehicle, 1,04,000 ఉంది. 3,85,000 అండి. ఈ కారు కూడా లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో కారు వచ్చింది. మహీంద్రా మరాజో, ఇది ఎంత? 2023 అండి. మహీంద్రా మరాజో, ఇది ట్యాక్సీ వెహికల్. ఓలా, ఊబర్, రాపిడో నడిపించుకోవచ్చు. కమర్షియల్ కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. కొత్త బండి, జస్ట్ 1.5 ఇయర్ బండి. మహీంద్రా మరాజో 2023 డీజిల్ వెహికల్, జస్ట్ 26,000 ఉంది. 9,50,000 అండి. ఇంకా తగ్గుతే తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా ట్రై చేసి చేద్దాం, ఏదో ప్రయత్నం చేద్దాం. హ్యుందాయ్ i10 Asta 2008, 2028 వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ కారు, 90,000 తిరిగింది. 2,10,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గించి చేద్దాం. ఈ vehicle sun roof, air bags కూడా ఉంటాయి. టాటా ఇండికా విస్టా LS 2012 diesel vehicle, 2 lakhs తిరిగింది, 75,000. టాటా ఇండికా విస్టా, ఇది 2014 డీజిల్ వెహికల్, జస్ట్ 1 ల్యాక్ తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,30,000 అండి. ఇంకా తగ్గిద్దాం. జెన్ ఎస్టిలో 2011 పెట్రోల్ సిఎన్జి, 85,000 తిరిగింది. 1,45,000. ఇంకా తగ్గిస్తాను చెప్పింది రేటు, ధర ఓనరు. హ్యుందాయ్ ఇయాన్ 2016 పెట్రోల్ ఎల్పిజి, 72,000 తిరిగింది. 2,75,000. ఇంకా తగ్గుతూ తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి ఆల్టో LXI 2011 petrol car, 65,000 తిరిగింది. 1,30,000 అండి. ఇంకా తగ్గిద్దాం. చిన్న బడ్జెట్, చిన్న కారు. మారుతి వ్యాగనర్ LXI 2011 petrol car, 1,04,000 తిరిగింది. 2,20,000 అండి. ఇంకా తగ్గిద్దాం. హ్యుందాయ్ i20, ఈ స్పోర్ట్స్ వేరియంట్, 2015 పెట్రోల్ కారు అండి. 81,000 తిరిగింది. 4,80,000 చెప్తున్నారు. ఇంక తగ్గుతూ తగ్గిద్దాం, తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. 2015 i20 sports ఇది, ఫైనాన్స్ కూడా చేద్దాం. ఫోర్డ్ ఫిగో 2012 డీజిల్ వెహికల్, 1,26,000 తిరిగింది. 1,65,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. Polo comfort line automatic variant, ఇది ఓన్లీ డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. Polo comfort line automatic diesel version, 2012, 82,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,60,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ చేస్తే కారుకి. హ్యుందాయ్ క్రెటా SX variant, 2015 diesel version అండి. 2,10,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,50,000. ఇంకా తగ్గుతూ తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. ఈ కార్కి సిబిల్ లేకపోతే మాత్రం 5 ల్యాక్స్ లోన్ చేస్తా. ఒకవేళ సిబిల్ ఉంటే కనుక దాదాపు ఫుల్ లోన్ వస్తుంది ఈ కార్కి.
మారుతి స్విఫ్ట్ అండి. ఈ VDI variant, diesel version, diesel మంచి మైలేజ్ వస్తుంది. 2016 మోడలు, 81,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 4,90,000. ఇంకా తగ్గుతూ తగ్గు ఫైనాన్స్ కూడా చేద్దాం. దాదాపుగా 80% లోన్ చేస్తాయి కార్కి. మారుతి ఈకో 5 సీటర్ ఏసీ వెహికల్, 2018, petrol car, 1,10,000 తిరిగింది. 3,90,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి వ్యాగనార్ స్టింగ్రే LXI, 2013, 2014 విషయం. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి. 56,000 ఉంది. ధర వచ్చి కేవలం 2,40,000. ఇంకా తగ్గుతుంది, తగ్గించి లోన్ ఫుల్ చేద్దాం ఈ కార్కి. ఎస్ప్రెస్ అండి. మారుతి ఎస్ప్రెస్ జెటా వేరియంట్, డీజిల్ వర్షన్. ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. 2017, 2017 మోడల్, 78,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,50,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. మారుతి Swift Dzire VDI variant, diesel car అండి. డీజిల్ మంచి మైలేజ్ వస్తుంది Dzire. Maruti Swift Dzire VDI diesel version, 2014, 2015లో register అయింది. ఇది 93,000 తిరిగింది. 4,20,000 చెప్తున్నారు. ఇక తగ్గుతూ తగ్గించి ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. ఆల్టో LXI, 2012, petrol car, 1,07,000 తిరిగింది. 1,50,000 అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్ కారు వచ్చింది. పోలో హైలైన్, 2017, 2018లో వచ్చింది. ఇది డీజిల్ వర్షన్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. 81,000 తిరిగింది. 5,70,000. ఇంకా తగ్గుతూ తగ్గించి ఫైనాన్స్ చేద్దాం. 2017, 18 డీజిల్ వర్షన్ అండి. టాప్ ఎండ్ ఇంకా అది. మంచి వెహికల్, చాలా మంచి వెహికల్స్ ఇవి. స్విఫ్ట్ VDI, 2008, 2030 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది డీజిల్ వెహికల్ అండి. 96,000 తిరిగింది. 2,10,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం. Hyundai i10, Hyundai Grand i10 sports variant, 2015. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 1,18,000 తిరిగింది. 3,45,000. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్ కారు వచ్చింది. డస్టర్ RXZ, 2018, 2019లో వచ్చింది. ఇది డీజిల్ వర్షన్ అండి. 85,000 తిరిగింది. 5,20,000. ఇంకా తగ్గుతుంది, తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం. ఈ కార్కి 80% లోన్ చేద్దాం. ఫోర్డ్ ఫిగో టైటానియం, 2016. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 51,000 తిరిగింది. 3,60,000. ఇంకా తగ్గుతుంది, తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. పోలో, 2013, పెట్రోల్ కారు, 39,000 తిరిగింది. 3,10,000. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. 2011 మారుతి స్విఫ్ట్ VDI, 2011, diesel version, 1,20,000 ఇది. 1,85,000 అండి.
నేను గ్రాండ్ i10 తీసుకోవాలనుకుంటున్నాను.
డాట్సన్ గో, 2016, 2017లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 76,000 ఉంది. 1,95,000.
ఇది ట్యాక్సీ అండి, ఓలా ఊబర్ నడుస్తుంది. మారుతి ఎర్టిగా ట్యాక్సీ VXI 2021. ఇది పెట్రోల్ CNG. Reading వచ్చేసరికి 1,05,000 ఉంది, 9,30,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. Maruti Celerio ZXI variant top end version అండి. Maruti Celerio ZXI automatic top end 2016, 2017లో register అయింది. రీడింగ్ వచ్చేసరికి 66,000 ఉంది. ఓన్లీ పెట్రోల్ కార్ ఇది. ధర వచ్చేసి కేవలం 3,90,000 అండి. ఇంకా తగ్గుతుంది, లోన్ చేద్దాం ఈ కార్కి. మారుతి ఓమ్ని 2012 పెట్రోల్ కారు, 1,30,000 ఉంది, 95,000 అండి. తక్కువ ధర, చిన్న చిన్న పనులు చేయించుకోవాలి ఈ కారులో. లోన్ కూడా చేస్తా. ఆల్టో K10 2012 petrol car, 85,000 ఉంది, 1,65,000 అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ ఈ కారు ఇచ్చేయచ్చు. మారుతి ఓమ్ని 2014, 2015లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 79,000 ఉంది, 2 లక్షల, 2 ల్యాక్స్. ఇక తగ్గిద్దాము, తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. 2014, చాలా బాగుంది వెహికల్, పర్ఫెక్ట్ వెహికల్. టైర్లు కూడా సీల్ టైర్లు ఓమ్నికి. 2014, 2015లో రిజిస్టర్ అయింది మారుతి ఓమ్ని. మంచి స్కూల్ పర్పస్ మంచిగా నడిపించుకోవచ్చు ఇది. మారుతి వ్యాగనర్ ZXi top end version 2022. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి. 57,000 తిరిగింది, 5,10,000. ఇంక తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం, లోన్ ఫుల్ వస్తుంది. మారుతి స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ అండి. మారుతి స్విఫ్ట్ VXI optional. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. 2017 పెట్రోల్ వర్షన్, 82,000 తిరిగింది, 4,95,000. ఇంకా తగ్గుతుంది, తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. చాలా బాగుంది వెహికల్, చాలా పర్ఫెక్ట్ వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి. టాటా టియాగో XZ plus, ఈ టాప్ ఎండ్ వర్షన్, 2019, 2019 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 81,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 4,90,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి స్విఫ్ట్ VXI 2022, 2023లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 41,000 ఉంది, 6,20,000 అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గించి ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. మారుతి సెలరియో VXI 2019 petrol car, 74,000 తిరిగింది, 3,95,000. ఇంకా తగ్గుతుంది, 3.50 దాకా లోన్ చేస్తా. ఓకే, మారుతి ఈకో అండి ఇది. మారుతి ఈకో 5 సీటర్, దీంట్లో ఏసీ ఉండదు. 2020, 2021లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 32,000 తిరిగింది, 4,65,000. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేయొచ్చు ఈ కార్కి. వెహికల్ పరంగా పర్ఫెక్ట్ వెహికల్ అండి. ఉన్నాయి i20 Magna variant 2015. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 1,09,000 తిరిగింది, 4,30,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి బెలెనో సిగ్మా వేరియంట్ 2020, 2021లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 85,000 తిరిగింది, 5,40,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి రిట్జ్ VDI 2010 diesel vehicle, 92,000 తిరిగింది, 2 ల్యాక్స్ అండి.
Polo Highline top end variant, 2015, diesel version, 1,16,000 తిరిగింది, 4,90,000 అండి. పోలో హైలైన్ డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ వస్తుంది. 4.90, ఇంక తగ్గిద్దాం. తగ్గించి ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. Hyundai i20 sports variant, ఇది ఓన్లీ డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. Hyundai i20 diesel version, 2011, 84,000 తిరిగింది, 2,75,000, 2,75,000. ఇంకా తగ్గిద్దాము. మారుతి స్విఫ్ట్ VDI variant, diesel car, 2012. ఇది డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి 85,000 తిరిగింది, 3,25,000 అండి. ఈ కారుకు లోన్ చేస్తాం. వెహికల్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ వెహికల్ అండి. రెనాల్ట్ క్విడ్ RXT automatic, 2017, only petrol car. Reading వచ్చేసరికి 62,000 తిరిగింది, 2,70,000 అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్లో 80% ఇస్తా. మారుతి ఎర్టిగా ZXi, ఈ top end version, only petrol car ఇది. 2015, 45,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,25,000 చెప్తున్నారు. ఇంకా తగ్గితే తగ్గిద్దాం, తగ్గించి ఫైనాన్స్ చేద్దాం. కియా కారెన్స్ లగ్జరీ ప్లస్ అండి ఇది. డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ వస్తుంది. 2022, 76,000 తిరిగింది, 14,80,000. ఇక తగ్గిద్దాము, ఫైనాన్స్ చేస్తా. ఈ కార్కి sun roof, alloy wheels, six air bags ఉంటాయి. నిసాన్ మైక్రా XE plus, 2012, 2013లో రిజిస్టర్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 49,000 తిరిగింది, 1,90,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేస్తా. మారుతి సెలెరియో VXI automatic, only petrol car అండి ఇది. 2016, 91,000 తిరిగింది, 3,95,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ చేస్తా. మారుతి Baleno delta variant, diesel version, 2017, 2017 model. Reading వచ్చేసరికి 82,000 తిరిగింది, 5,50,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ చేస్తా. డీజిల్ అండి, బెలెనో డీజిల్, మంచి మైలేజ్ వస్తుంది. మారుతి వ్యాగనర్ VXI, 2017, 2017 model. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 49,000 తిరిగింది, 4,20,000. సరే, 17 కదా, 420, తగ్గిద్దాం రేటు కూడా. Hyundai Grand i10 sports variant, 2019, only petrol car అండి. రీడింగ్ వచ్చేసరికి 75,000 తిరిగింది, 4,80,000. ఇంక తగ్గుతుంది, ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. హ్యుందాయ్ ఎక్సెంట్, 2016, డీజిల్ వెహికల్, 1,15,000 తిరిగింది, 2,80,000 అండి. ఇంక తగ్గుతుంది. ఇది home plate. Hyundai i20 Asta top end version, 2018. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 1,22,000 తిరిగింది, 5,75,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. రెనాల్ట్ క్విడ్, 2018, పెట్రోల్ కారు, 60,000 తిరిగింది, 2,80,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేస్తా.
Maruti Swift Dzire VDI variant diesel car అండి. 2014, 2015లో రిజిస్టర్ అయింది. ఇది డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ వస్తుంది. 1,16,000, 4,60,000 అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గించి ఫైనాన్స్ చేద్దాం. ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుంది, చేయొచ్చు full. Maruti Alto 800 LXi variant, 2018, petrol car, 62,000 తిరిగింది, 2,80,000 అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది. మారుతి ఓమ్ని 2018, పెట్రోల్ కారు, 26,000 తిరిగింది, 2,95,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ చేద్దాం. తక్కువ తిరిగింది మన చాలా. మహీంద్రా జైలో అండి. ఈ 2018 డీజిల్ వర్షన్, 1,30,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 2,40,000 అండి, 2,40,000. ఇంకా తగ్గితే తగ్గిద్దాం. డాట్సన్ రెడిగో అండి. 2018 పెట్రోల్ కారు, 62,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,80,000. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాం కూడా. ఇది టాక్సీ, ఓలా ఊబర్ నడుస్తుంది. మారుతి ఆల్టో 800 టాక్సీ వెహికల్, 2022. ఇది పెట్రోల్ సిఎన్జి. రీడింగ్ వచ్చేసరికి 50,000 తిరిగింది, 3,85,000 అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేసి కార్కి. మారుతి ఓమ్ని 2008, 2029 వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 71,000 ఉంది, 1,35,000 అండి. మారుతి ఎస్ప్రెస్సో విఎక్స్ఐ 2021, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 26,000 తిరిగింది, 4,20,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేద్దాం. Hyundai Grand i10 sports variant 2015, 2016లో register అయింది. ఇది పెట్రోల్ కార్ అండి. 72,000 తిరిగింది, 3,65,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేసి కార్కి. పోలో కంఫర్ట్ లైన్ 2019 పెట్రోల్ కారు, 99,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 5,20,000, 2019 పోలో. మారుతి ఆల్టో K10 VXI 2017 petrol car అండి. ఇది 68,000 తిరిగింది, 2,80,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. Hyundai i10 Era variant blue drive 2011 petrol LPG, 1,08,000 తిరిగింది, 1,95,000 అండి. ఇంకా తగ్గిద్దాం, ఎల్పిజి పెట్రోల్ ఇది. Hyundai Grand i10, ఇది Asta top end version diesel vehicle, 2014, 1,03,000 తిరిగింది, 3,50,000. ఇంక తగ్గిస్తాడు, తగ్గిద్దాం, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ 2014 పెట్రోల్ కారు, 82,000 తిరిగింది, 2,75,000. ఫైనాన్స్ చేస్తా. Hyundai i10 sports variant 2015 petrol car, 65,000 తిరిగింది, 2,95,000. ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి, తగ్గిద్దాం రేటు కూడా. టాటా ఇండికా విస్టా 2011 డీజిల్ వర్షన్, 95,000 తిరిగింది, 1,20,000 అండి.
Hyundai i10 Magna variant 2016 petrol car ఇది. రీడింగ్ వచ్చేసరికి 63,000 తిరిగింది. 3,05,000 అండి. మీకు తగ్గిద్దాము, ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. మారుతి 800 2007, 2027 వ్యాలిడ్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 46,000 తిరిగింది, 55,000 అండి. మారుతి వ్యాగనార్ ZXi top end version 2019, 2020లో register అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 85,000 తిరిగింది, 4,95,000. ఇంక తగ్గుతుంది, ఫైనాన్స్ చేద్దాము. చివరి సేలు ఇది 2013, 2014 రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 47,000 తిరిగింది, 1,85,000. Hyundai i10 Magna variant only petrol 2011, 1,30,000 తిరిగింది, 1,30,000. డాట్సన్ రెడిగో, ఇది ఏపీ బండి కదా, ఇది ఏపీకే నడుస్తుంది కారు ఇది. డాట్సన్ రెడిగో గో ఆప్షన్లు 2017 పెట్రోల్ కారు, 67,000 తిరిగింది, 2 ల్యాక్స్ అండి, 2 లక్షలే, ఇంకా తగ్గిద్దాం. ఇది ఓన్లీ ఏపీకి నడుస్తుంది. హోండా అమేజ్ ఎస్ వేరియంట్ 2016, 2017లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి, లక్ష తిరిగింది, 3,65,000. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. కార్లో కూడా ఫైనాన్స్ కూడా చేస్తా, మీకు ఏమి ఇబ్బంది లేదు. ఎవరైనా వెహికల్ అమ్మాలనుకున్నప్పుడు తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి రిస్క్ ఉండదు ఇక్కడ, ఏం బాధ ఉండదు, ఏం ఇబ్బంది ఉండదు. మీరు వెహికల్ అమ్మిన తర్వాత కూడా ట్రాన్స్ఫర్ నేనే చేస్తా కొన్న వాళ్ళ పేరు మీద, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత మాది. ఈ సండే కార్ మేళకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, ప్రతి ఒక్కరు కార్ తీసుకెళ్ళండి. అన్ని కార్లు కూడా మా మార్కండేయ కార్ బజార్లో పర్ఫెక్ట్ వెహికల్స్ అండి. అన్ని కార్లు కూడా డాక్యుమెంట్స్ క్లియర్ ఉంటాయి. అన్ని కార్లు కూడా మా దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ ఉన్నా లోన్ చేస్తా, సిబిల్ లేకున్నా కూడా లోన్ చేస్తా. సిబిల్ ఉన్న వాళ్ళకి మా మ్యాక్సిమం 20% డౌన్ పేమెంట్ కట్టాలి. సిబిల్ లేకపోతే మాత్రం 40% డౌన్ పేమెంట్ కట్టాలి. ఒకవేళ లోన్ కార్ పైన లోన్ తీసుకోవాలంటే మాత్రము డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంట్, 4 చెక్కులు తీసుకొని రండి. లోన్ కూడా మన ఆఫీస్లో ఉంది, మన దగ్గర వర్కింగ్ మన దగ్గరే చేయొచ్చు. ఓన్ హౌస్ లేకపోతే ఓన్ హౌస్ షూరిటీ తీసుకొని రండి, లోన్ కూడా ఉంటుంది మన దగ్గర. అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు మన దగ్గర ఉంటాయి. మీకు ఏం డౌట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో పెడితే డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. Thank you. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.